అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమనూ కూను అన్సారల్లాహ్ కమా ఖాల eesa ఇబ్ను మరియమ లిల్ హవారియ్యీన మన్ అన్సారీ ఇలల్లాహ్ ఖాలల్ హవారియ్యూన నహ్ను అన్సారుల్లాహ్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయరా, ఈరోజు నేను మీ ముందు అన్సారుల్లాహ్ అంటే ఎవరు అనే పదానికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందు ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయరా, ఖురాన్లోను హదీసుల్లోనూ ఇస్లామీయ చరిత్రలోనూ కొన్ని పారిభాషిక పదాలు ఉన్నాయి. ఆ పదాల యొక్క సరి అయిన అర్థం మనకు తెలియనప్పుడు, ఈ ఖురాన్ వాక్యాలు అవతరించిన సమయం సందర్భము మనకు తెలియనప్పుడు అర్థం చేసుకోవడంలో కొంచెము ఇబ్బంది కలిగేదానికి అవకాశం. ఇన్షాల్లా దైవ చిత్తమైతే నేను ఇటువంటి పారిభాషిక పదాల అర్థాన్ని విశదీకరించే ప్రయత్నం నేను చేస్తాను. ఇది కూడా నేను సూర్య సఫ్లోని చివరి వాక్యాన్ని పఠించడం జరిగింది. దీని అనువాదం కూడా ఈ విధంగా ఉంది. ఓ విశ్వసించిన వారులారా అని సంబోధించిన తర్వాత దైవ ప్రవక్త మహనీయ యేసుక్రీస్తు అలైహిస్సలాం గారు తన చివరి కాలంలో ప్రవక్తగా బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు దైవ మార్గంలో సత్యం కోసం, ధర్మం కోసము ఆ మార్గంలో నన్ను సహాయం చేసేవారు, తోడ్పాటు చేసేవారు ఎవరైనా ఉన్నారా అని పిలిచినప్పుడు ఆయన యొక్క శిష్యులు, మేమున్నాము మీకు సహాయంగా, ధర్మ మార్గంలో మీకు తోడ్పాటు ఇచ్చేదానికి మేము ఉన్నాము అని వారు సాక్ష్యం పలకడం జరిగింది. కానీ కారుణ్య ప్రభు అయిన దైవము ఎవరైతే ధర్మ మార్గంలో, సత్య మార్గంలో, ధర్మ ధర్మ సందేశాన్ని ఇచ్చే మార్గంలో తన సమయాన్ని, సామర్థ్యాన్ని, ధనాన్ని ఎవరైతే వినియోగిస్తారో వారిని ధర్మ సంస్థాపన చేసేవారు, ధర్మాన్ని వ్యాపింపజేసేవారు అనే కాకుండా నా సహాయకులు, నన్ను సహాయం చేసేవారు అన్నారు. వాస్తవానికి మానవుని వద్ద ఏవైతే శక్తి సామర్థ్యాలు ఉన్నాయో, శరీరం కానీ, ప్రాణం కానీ, ధనం కానీ, సామర్థ్యం కానీ, ఇవన్నీ కూడా దైవం అనుగ్రహించిన వరాలే. ఎప్పుడైతే అతను సంతోషంతో, సత్సంకల్పంతో ధర్మ సంస్థాపన మార్గంలో, సత్య సందేశ మార్గంలో ఎప్పుడైతే తన శక్తిని, సామర్థ్యాన్ని, సమయాన్ని వినియోగిస్తాడో అతన్ని ధర్మాన్ని ఉద్ధరించేవాడు, స్థాపించేవాడు అనే కాకుండా నాకు సహాయం చేసేవాడు అన్నారు. అన్సారుల్లాహ్ ఇది మామూలు విషయం కాదు, ఒక గొప్ప బిరుదు ఇది. ఒక మానవునికి ఈ విధంగా గౌరవపరచడము, అతని బిరుదు ప్రసాదించడం అనేది దేవుని యొక్క గొప్ప వరం అతని. అందుకోసమే ప్రపంచ చరిత్రలో విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పవిత్ర మక్కా నగరంలో పదమూడు సంవత్సరాలు ధర్మ సందేశాన్ని, సత్య సందేశాన్ని ప్రజలకు సత్య సందేశాన్ని చేరవేసే ప్రయత్నం చేసినప్పుడు బహు కొద్ది మంది మాత్రమే సత్య మార్గంలోకి రావడం జరిగింది. ఆ విధంగా పదమూడు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆయన ప్రాణానికే ముప్పు కలిగినప్పుడు కారుణ్య ప్రభు అయిన దైవము హిజ్రత్ వలస చేసి మదీనా నగరానికి వెళ్ళమని ఆజ్ఞాపించారు. ఆ విధంగా ఆయన పవిత్ర మదీనా నగరానికి వెళ్ళినప్పుడు అక్కడ నివసించేవారు దైవ మార్గంలో వలస వచ్చిన వారిని ఆహ్వానించడం జరిగింది, తోడ్పాటునివ్వడం జరిగింది. వారికి వసతి కల్పించడంతో పాటు వారికి అన్నపానీయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ఒక చిన్న మదీనా నగరంలో మొత్తం అరబ్బు ప్రాంతము నుంచి ఎవరైతే దైవాన్ని, దైవ ప్రవక్తలను, సత్యధర్మాన్ని విశ్వసించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పవిత్ర మదీనా నగరానికి రమ్మని ప్రవక్త గారు ఆజ్ఞాపించినప్పుడు మరి ఆ చిన్న నగరంలో కొన్ని వందల మంది వలస చేసి అక్కడికి వచ్చినప్పుడు వారికి వసతి ఏర్పాటు చేయడము చాలా కష్టమైపోయింది. అప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు వలస వచ్చిన ఒక వ్యక్తిని, మదీనా నగరంలో ఉన్న ఒక వ్యక్తిని సోదర సంబంధాన్ని ఏర్పరచడం జరిగింది. అది ప్రపంచ చరిత్రలో కని విని ఎరుగని పటిష్టమైన సోదర సంబంధం. అంతకు ముందు అటువంటి సంబంధం లేదు, దాని తర్వాత ప్రళయకాలం వరకు కూడా అటువంటి సంబంధ బాంధవ్యం అనేది చరిత్రలో ఎక్కడా లేదు, ఉండబోదు. ఆ విధంగా ఎప్పుడైతే ప్రవక్త గారు వారిని సోదర సంబంధం ఏర్పరచడం జరిగిందో పవిత్ర మదీనా నగరంలో ఉండే ప్రజలు తమ ఆస్తిలో నుంచి సగ భాగాన్ని వలస వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే నాలుగు ఎకరాలు భూమి ఉంటే ఆ సోదర సంబంధం ద్వారా సోదరుడు ఎవడైతే అయ్యాడో సోదరుడు అతనికి రెండు ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది. రెండు మూడు గృహాలు ఉన్న వ్యక్తి దానిలో సగ భాగాన్ని వలస వచ్చిన వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వారికి సౌకర్యాలు కలగజేయడమే కాకుండా అన్ని విధాల ప్రేమ, ఆప్యాయత, సోదర భావము, సంబంధం, బంధుత్వము అన్ని విషయాల్లో కూడా వారిని సత్సంకల్పంతో వారిని ఆహ్వానించి హృదయాలకు హత్తుకోవడం జరిగింది. అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము వారు దైవ సహాయకులు అనే ఒక బిరుదు ప్రసాదించడం జరిగింది. అన్సారుల్లాహ్ అంటే దైవ మార్గంలో సహాయం చేసేవారు, తోడ్పాటు ఇచ్చేవారు, వారికి సహాయ సహకారాలు చేసుకుని ఆదుకునేవారు. ఇటువంటి వారికి దైవం వద్ద గొప్ప స్థానం ఉందని ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా దైవ మార్గంలో ఎవరైనా కష్టాల పాలైతే, నష్టానికి గురి అయితే, కష్టాలకు బాధలకు గురి అయితే వారిని ఆదుకోవడం కూడా దేవుని యొక్క ప్రియభక్తులు ఎవరైతే ఉన్నారో ఆ అగత్యపరులకు తోడ్పాటునివ్వడము, సహాయం చేయడం అనేది చాలా గొప్ప పుణ్యకార్యము. కాబట్టి ఈ కాలంలో అయితే ఇస్లాం ధర్మము ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఉంది కాబట్టి ఈ కాలంలో కూడా కొన్ని ప్రాంతాలలో దుర్మార్గులు, దౌర్జన్యపరుల దాడిలో కష్ట నష్టాలకు గురయ్యేవారు కూడా ఉన్నారు. మరి ఎవరైతే అన్సారుల్లా దేవుని దగ్గర గొప్ప బిరుదు పొందాలనుకుంటున్నారో వారు అగత్యపరులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది, వారికి సహాయపడాల్సిన అవసరం ఉంది. వారు ఉండేదానికోసము వారి యొక్క జీవనానికి ఎవరైతే సహాయ సహకారాలు చేస్తారో వారి యొక్క స్థానాన్ని అన్సారుల్లాహ్ అనేసి కారుణ్య ప్రభు అయిన దైవము ఖురాన్లో తెలియజేయడం జరిగింది. ఇన్షాల్లా దైవచిత్తమైతే మున్ముందు వీడియోలలో కూడా ఇటువంటి పారిభాషిక పదాల అర్థాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కూడా దేవని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.